Malaria దోమల ద్వారా వ్యాపించే ఒక వ్యాధి. మనిషి రక్తంలో పరాన్నజీవులు చేరినప్పుడు మలేరియా సోకుతుంది. మలేరియా వ్యాధితో బాధపడుతున్న రోగికి సాధారణంగా అధిక జ్వరం ఉంటుంది. ఈ మలేరియా వ్యాధి దోమల ద్వారా వ్యాప్తి చెందుతుందని జనరల్ ఫిజిషియన్ డాక్టర్ సురేష్ వివరించారు. దోమలు రెండు రకాలుగా ఉంటాయన్నారు. ఎడిస్ దోమ, అనాఫిలిస్ దోమ ఉంటుంది. ఈ అనాఫిలిస్ దోమ కుట్టడం ద్వారా ఈ మలేరియా వ్యాధి వ్యాపిస్తుంది. జ్వరం రావడం, ఒళ్ళు నొప్పులు, వాంతులు, తలనొప్పి ఇలాంటివి కనిపిస్తే మలేరియా లక్షణాలుగా గుర్తించాలన్నారు.
ఇప్పుడు కామన్గా ఇప్పుడు రైనీ సీజన్లో కామన్ వచ్చే ఫీవర్స్లో ఒకటి మలేరియా అండి. మలేరియా మెయిన్ మస్కిటో వల్ల వస్తుంది. ఆ మస్కిటోలో ఎడిస్ మస్కిటో ఉంటుంది, ఇంకా అనాఫిలస్ ఫీమేల్ మస్కిటో ఉంటుంది. మెయిన్ మస్కిటోస్లో ఆడ ఉంటుంది, మగ ఉంటుంది. దాంట్లో ఆడదేమో మలేరియా కాజ్ చేసేదేమో Anopheles mosquito, that is female mosquito. Male వల్ల ఏం ట్రాన్స్మిషన్ అనేది కాదన్నట్టు. సో ఒకరి వల్ల సపోజ్ అనాఫిలస్ మస్కిటో ఒక మలేరియా ఉన్న పేషెంట్ని కుడితే అది వేరే పేషెంట్కి పోయి కుట్టడం వల్ల వాళ్ళకు ఇట్లా వ్యాప్తి చెందుతుంది అన్నట్టు. సో అది అట్లా మలేరియా వ్యాప్తి చెందుతుంది. దీనిలో మెయిన్ లక్షణాలు వచ్చేసి రోజు విడిచి రోజు ఫీవర్ రావడము, అసోసియేటెడ్ విత్ చిల్స్, రైగర్ లాగా రావడము, ఒళ్ళు నొప్పులు, అబ్డామినల్ పెయిన్, వామిటింగ్ ఇలాంటి లక్షణాలు ఉంటాయి.
ఈ మలేరియా రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ప్లాస్మోడియం ఫాల్సిఫారం, ప్లాస్మోడియం వైవాక్సీగా ఉంటాయి. ఈ వైవాక్స్లో రోజు విడిచి రోజు జ్వరం వస్తుంది. ఈ ప్లాస్ఫారం వల్ల మాటలు రాకపోవడం, మనిషి స్పృహ కోల్పోయే అవకాశం ఉంటుంది. అందుకే ప్రజలు ఇలాంటి లక్షణాలు కనిపిస్తే తక్షణమే ఆసుపత్రికి వెళ్ళి మలేరియా పరీక్షలు చేయించుకోవాలి. రోగులు వైద్య పరీక్షలు చేయించుకొని మందులు వాడడం ద్వారా మలేరియా త్వరగా తగ్గే అవకాశం ఉంటుంది. మలేరియా సోకిన వారు వైద్య పరీక్షలు చేయించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే అది మెదడుకు చేరి ప్రమాదానికి దారితీస్తుంది. అందుకే ఈ లక్షణాలు కనిపించిన వారు తక్షణమే వైద్య పరీక్షలు చేయించుకోవాలన్నారు.
మలేరియాలో రెండు రకాలు ఉంటుంది. ఒకటి వచ్చేసి ప్లాస్మోడియం ఫాల్సిపారము, ప్లాస్మోడియం వైవాక్స్ అని ఉంటుంది. వైవాక్స్ వచ్చేసి రోజు విడిచిపెట్టి రోజు ఫీవర్ వస్తుంది అన్నట్టు. మలేరియా ఫాల్సిపారం అనే మలేరియాను ఇంకో పేరు దానివల్ల వచ్చే మలేరియా పేరేమో సెరెబ్రల్ మలేరియా అంటారు. సెరెబ్రల్ మలేరియా అంటే బ్రెయిన్ సంబంధించింది అన్నట్టు, బ్రెయిన్కి ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. కొంతమందికి కావచ్చు, కాకపోవచ్చు. ఇనిషియల్ స్టేజ్లో బ్రెయిన్ లక్షణాలు ఉండకపోవచ్చు, కానీ ఫాల్సిపారం వల్ల మాటలు రాకపోవడము, అన్కాన్షియస్గా అవ్వడము, స్టార్టింగ్లో అయితే ఫీవరే వస్తుంది, గ్రాడ్యువల్లీ అంటే వికటించే కొద్దీ అన్కాన్షియస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకే ఎప్పుడు కానీ 3 రోజుల కంటే ఎక్కువ ఫీవర్ ఉన్నట్టయితే ఇమీడియట్లీ మలేరియా అనే టెస్ట్లు చేయించుకోవాలి. దాంట్లో వైవాక్స్, ఫాల్సిపారం.
ఇంటి చుట్టు పరిసరాల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ప్రజలు ఎప్పటికప్పుడు తమ పరిసరాలను శుభ్రం చేసుకోవాలి. వీటి ద్వారా దోమలను నియంత్రించవచ్చని పేర్కొన్నారు.
మలేరియా వస్తే ఇట్లా ట్రీట్ కాకపోవడం అట్లా ఏమి ఉండదు. వన్స్ ఫాల్సిపారం అనే మలేరియా ఎఫెక్ట్ అయితే మనము ఆర్టిసునేట్ అని మందులు పెట్టచ్చు. దాంతోపాటు ఆర్టిమీథర్, ల్యూమిఫాంట్రిన్, ఇంకా సల్ఫర్ డయాక్సైడ్ అనే మందులు ఉంటాయి. వీటితో కవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకోటి వైవాక్స్ నార్మల్ మలేరియా అంటారు దాన్ని, మలేరియా ఫీవర్ అంటారు. దానికేమో క్లోరోక్విన్ ఉంటుంది. దానికి కూడా రెసిస్టెంట్ ఉంటే అప్పుడు ఆర్టిమీథర్, ఆర్టిసునేట్ లాంటి డ్రగ్స్తో నయమయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి ప్రివెన్షన్ ఎట్లా చేయాలంటే మస్కిటోస్ అంటే మన చుట్టుపక్కల ఉన్న వాటర్, స్టాగ్నెంట్ వాటర్ వల్ల ఇవి ప్రొడ్యూస్ మస్కిటో ఉత్పత్తి అనేది అవుతుంది అన్నట్టు. సో అవి లార్వల్ అవి లేకుండా చేసుకునేకి కొన్ని గ్యాంబూసియా ఫిషెస్ లాంటివి ఉంటుంది. అండ్ ఈ మున్సిపాలిటీ వాళ్ళు మెయిన్ ఇవి డ్రైనేజ్ అనేది ఎప్పటికప్పుడు శానిటరీ హెల్త్ అనేది మంచి ప్రొవైడ్ చేస్తే అనగా మనం మస్కిటో బారిన పడకుండా ఉంటాం.